హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agricultural and vlogs.
హాయ్,
ఇంకోటి ఏంటంటే ఇగో సంతు చెల్లె మాత్రం సారీస్ తెచ్చింది. ఫస్ట్ టైం నేనైతే ఓపెనింగ్కి వచ్చేసిన ఈరోజు అయితే. అందరు ఏమనుకున్నా నాకు నో ప్రాబ్లం.
ఇదిగో ఫస్ట్ అయితే డైలీ వేర్ ప్యాటర్న్ అయితే తీసుకొచ్చాను.
ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజు ఫ్యాన్ బాజ్
ఈ ఫ్యాన్ ఆపు నాన్న. ఇదిగో డైలీ వేర్ సారీస్ అయితే ఇది వచ్చేసి బ్లౌజు.
బ్లౌజు ఇంకా ప్యాటర్న్ మొత్తం
ఓవరాల్గా చీర మొత్తం అయితే ఇగో ఇలా ఉంటుంది. అసలు కట్టుకున్నా కట్టుకున్నట్టు ఉండట్లేదు, ఫ్యాన్ గాలికి ఇగో ఎగిరిపోతుంది, ఇలా ఉంది.
ఇదిగో పళ్ళు పాట వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇది ఏం క్లాత్ అంటారా?
ఇదిగో జారాలో డైలీ వేర్ శారీస్ ఇవి.
ఇది మొత్తం డైలీ వేర్ సారీసే. ఇది వచ్చేసి పళ్ళు, కానీ స్మూత్గా చాలా బాగుంది.
సిఫాన్ సిఫాన్ క్లాత్ లో ఉంటుంది పళ్ళు. ఇందులో
దీంట్లో కలర్స్ వచ్చేసి ఏమేం కలర్స్,
కలర్ ఐటమ్స్, కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. డిజైనర్ ప్యాటర్న్ లాగా ఉంటుంది ప్రతి ఒక్కటి. మనం డైలీ వేర్ దీని కాస్ట్ చెప్పిన దాకా అసలు తెలీదు. బ్లౌజ్ ఒకటి డిజైనర్ గా స్టిచ్చింగ్ చేయించుకున్నామంటే బ్లౌజ్ శారీ లుక్ అయితే ఆసమ్ డిజైనర్ శారీ అయిపోతుంది.
ఎంత రేటు మరి?
ఇదిగో two fifty free shipping, free shipping.
Two fifty, two fifty free shipping.
Same cost లో ఇంకొక మోడల్ కూడా, ఇది కూడా జారా శారీలోనే ఇది ఒక మోడలు. దీని బ్లౌజ్ Same rate.
Same రేటా? Okay.
Blouse ఒకసారి చూపించు.
దీంట్లో బ్లౌజ్
ఇది కూడా డిజైనర్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఆనియన్ కలర్ లో మనకు మంచి ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ ఇవి. డిజైనర్ లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా బాగుంటాయి ఇవి.
ఇది వచ్చేసి పళ్ళు దీంట్లో.
బ్లౌజు బ్లౌజు పళ్ళు
ఇది ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు పాట్.
పళ్ళు పార్ట్. ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా లైట్ గా లైట్ గా ఉంటుంది.
ఇది మొత్తం ఇది వచ్చేసి వచ్చింది.
మనం ఇంగ్లీష్ కలర్స్ అంటాం కదా, సేమ్ అదే కలర్స్ లో ఉంటుంది. డీసెంట్ గా ఉంటాయి. కలర్ చార్ట్ అయితే చాలా డీసెంట్ గా ఉంటుంది. ఇది చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది.
అన్ని కలర్లు బాగున్నాయి,
ఈజీగా క్యారీ చేయొచ్చు మనం శారీని అయితే. డే అంతా కట్టుకున్నా కానీ ఎలాంటి చికాకు అయితే ఉండదు, ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఉండదు, చాలా బాగుంటుంది.
అండ్ లాంగ్ ఫ్రాక్స్ గా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఈ శారీస్ ని. ఇది వచ్చేసి two fifty saris, free shipping.
Two fifty free shipping. Okay. దీంట్లో వచ్చేసి ఇంకొక కలర్స్ ఇవైతే అయితే చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే, మెత్తగా. అంటే ఇది ప్రింటారా పోతుందా?
ఏం పోదు, పెంట ఏం కాదు.
నేనైతే గీక్స్ చూస్తా,
చూడు,
ఏం పోతలే ఫ్రెండ్స్.
స్పూన్ ఏమన్నా ఇయ్యనా తీసి చూడు.
అంటే ఇప్పుడు నన్ను నమ్మి తీసుకుంటారమ్మా, మరి మోసపోవద్దు కదా ఎవరిదైనా.
అవును అవును కదా,
హేమలత తీసినవి ఏంది అంటారు. ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్, బాగుంది బ్లౌజ్ అయితే చిన్నది.
బ్లౌజ్
ఇగో హ్యాండ్స్కు చిన్నగా వచ్చింది బార్డరు. క్లాత్ అయితే స్మూత్గా బాగుంది. ఇది నడుస్తుంది మోడల్ ఆల్రెడీ.
ప్రజెంట్.
ఇదిగో ఇది వచ్చేసి మొత్తం చీర ఇట్లా ఉంది. ఇక బ్రష్ చేసి రుద్దితే ఏదైనా పోతుంది, మామూలుగా ఇట్లా పిండితేనే మాత్రం పోదు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
పళ్ళు
ఇదిగో చీర మొత్తం ఓవరాల్గా ఇలా ఉంది. ఎంత అమ్మగారు రేట్ ఇది?
Five hundred free shipping.
Five hundred free shipping. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇగో వేసేసి కలర్స్ చెప్పు అమ్మగారు, అట్లా వేస్తున్నావు నువ్వే చెప్పు కలర్, నాకు తెలియదమ్మా.
చెప్పు నువ్వే. ఆరెంజ్, పింక్, లైట్ బ్లూ, ఇది థిక్ పింక్, ఎల్లో, గ్రీను,
అన్నిటికీ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది.
సేమ్ అదే ప్యాటర్న్.
ఏది నచ్చినా ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే, కాల్స్ మాత్రం కాదు. ఓకేనా? ఇంకొక కొత్త మోడల్ వచ్చేసి మరో కొత్త మోడల్ కట్టుకుంటేనైతే ఇలా ఉంటుందంట.
ఎంత
చూద్దాం. లైట్ పింక్ అంటే చాలా మందికి ఇష్టం. ఓకే, క్లాత్ అయితే పాము కూసం లాగా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బాగుంది. నైట్లో మంచిగా మెరుస్తుంది. బర్త్డే ఫంక్షన్లకు, మామూలు ఫంక్షన్లకు బాగుంటట్టుందిగా.
నీ చీర లెక్క ఉంది కదా ఇది.
నా చీర కలర్ లెక్కనే ఉంది కానీ నిజంగానే నాకు పింక్ అంటే ఇష్టం కదా, అందుకని.
కలర్ ప్యాటర్న్ వేరే, సేమ్.
అంతే. దీనికి బార్డర్ వచ్చింది, మధ్యలో బూట బూట వచ్చింది, నాకేమో ప్లేన్ వచ్చింది. ఇది ఎంతరా సారీ మరి?
సిక్స్ ఫిఫ్టీ అక్క,
Six fifty free shipping.
free shipping.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఇలా ఉంది.
టెసల్స్
కానీ క్లాత్ అయితే చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. దీంట్లో అన్ని కలర్స్ ఇవే తెచ్చేసింది, సేమ్ ఇక సేమ్ కలర్స్.
సేమ్ సేమ్.
ఏ ఇక కలర్ అంటే ఇదే, ఏదైనా సరే ఏ కలర్ అని కాదు, కానీ మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే, వాట్సాప్ కాల్స్ మాత్రం కాదు, వాట్సాప్ మెసేజ్.
ఇంకా ఎన్ని శారీస్ కావాలన్నా
అరే నెంబర్ చెప్పురా, నీ ఫోన్ నెంబర్ చెప్పు.
నెంబరా double nine five nine zero one five six eight four, only WhatsApp.
ఇది వచ్చేసి ఇంకొక కొత్త మోడలు. దీనికి పేరు మాత్రం చాలా చాలా వెరైటీగా ఉందండి. క్లాత్ మాత్రం బాగుంది. ఇదేంటి బ్లౌజారా?
బ్లౌజ్ అక్క, స్టిచ్డ్ బ్లౌజ్.
ఇది వచ్చేసి పుష్ప టూ అంట. ఏంది తగ్గేదే లేదు ఇంకా, ఇప్పుడు ఎవరు తగ్గేది లేదంటే సంతు. ఇంకా నన్ను దూసుకోవద్దు చూడు మా చెల్లె, మామూలుగా ఉండదు, రేంజ్లు ఉంటది. ఎంత రేంజ్లో పోయినా నేను ఆడనే కూర్చోబెడతా మా చెల్లెను. బ్లౌజ్ అయితే ఇగో ఇలా వచ్చిందండి, చాలా బాగుందండి, కుట్టేసి వచ్చేసింది.
మీ ఆశీర్వాదం అది. స్టిచ్డ్ బ్లౌజ్ ఫ్రీ సైజ్
ఓకేనా, చాలా బాగుంది. మరి రేట్ ఎట్లెట్లుందో ఒక్కసారిగా అనుకుందాం సంతునైతే. చెప్పమ్మా రేట్ ఏందో నాకు.
నాలుగు వందల తొంభై తొమ్మిది.
అయ్యో అంతేనా? నేను ఎంత ఉందో అనుకున్నా. జాకెట్ బయట కుట్టించుకుంటున్నా ఇప్పుడు మినిమం మూడు వందలు కావాలి.
మూడు వందలు.
ఆ మరి బాగుందిగా ఆఫరు, అందుకనే నేను కూడా చేద్దాం అనుకుంటున్నా మా చెల్లెకి పోటీ.
All the best.
ఓకేనా? చీర మొత్తం ఇట్లనే ఉందారా?
సేమ్ చీర మొత్తం అదే, బ్లౌజ్ ఏమో ఇది స్టిచ్చింగ్ వచ్చింది.
అవునా, కానీ ఇట్లా బాగుంది క్లాత్.
మెయిన్ ఇంకోటి ఏంటంటే మనకి ఏ బ్లౌజులు ఉన్నా యూజ్ అవుతాయి అక్క, అది నచ్చకపోతే.
ఆ ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. క్లాత్ చాలా బాగుంది ఇది, స్మూత్గా మెత్తగా సన్నగా ఉంది. నాలాంటి వాళ్ళకి ఎట్లా పెట్టినా వస్తుంది, లడ్డుగున్న వాళ్ళకి కూడా వస్తుంది. వాళ్ళు లడ్డుగా కనిపించరు, ఇక మంచిగా కనిపిస్తారు ఇంట్లోనే. బాగుంది. ఇది వచ్చేసి ఇదిగో పళ్ళు పార్ట్.
బాగుందండి. దీనికి మాత్రం ఇవి ఇచ్చిండు ఇక, ఎందుకంటే ఇది జాకెట్ కదా, ఇట్లా ఇచ్చిండు అనమాట, అందుకనే.
ఇది బ్లౌజ్
ఇది వచ్చేసి ఇగో బ్లౌజ్. మనం ఎక్కడన్నా పోయి బతిలాడాల్సిన అవసరం లేదండి, ఇక కుట్టే వచ్చినాయి అన్నిటికి కూడా ఇట్నే వస్తే అయిపోతాయి.
కలర్ చార్ట్.
ఇగో కలర్ కాంబినేషన్ ఇంకా అన్ని
ఇది red,
red,
chocolate colour, maroon, blue, black, green.
అన్ని కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో పెట్టిరనుకో, WhatsApp please WhatsApp WhatsApp message మాత్రమే,
వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine five nine zero one five six eight four. Only WhatsApp చేయండి.
ఓకేనా?
కంపల్సరీగా వాయిస్ మెసేజ్ ఇచ్చినా కానీ నేను రిప్లై ఇస్తాను.
మళ్ళీ ఎప్పుడు రేట్ ఒకసారి నేను మర్చిపోయినా, వాళ్ళు కూడా మర్చిపోతా.
నాలుగు వందల తొంభై తొమ్మిది శారీ, స్టిచ్డ్, ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్, ఓకేనా?
ఎట్లుందక్క కలెక్షన్?
చాలా బాగుంది. ఇది మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చింది, ఎందుకంటే పుష్ప టూ కదా, అందుకనే నచ్చింది. ఇవి మాత్రం తొందరగా పోతాయి రా సారీస్.
అంతా మీ బ్లెస్సింగ్, సపోర్టు.
కానీ ఇది మోడల్ కూడా ఏడా చూడలేదు. ఇప్పుడు ఇదైతే బాగుంది, క్లాత్ అయితే చాలా బాగుందండి.
ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని. ట్రెండింగ్ శారీస్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా, సో ఇవి అయినా తీసుకొచ్చినా కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని రేట్ అయితే రీజనబుల్ లో పెట్టాను. ఓకేనా?
ఓకే, కొత్త మోడల్ ఇంకా. ఇది మాత్రం క్లాత్ మాత్రం ఇట్లా డోలో సిల్క్, కానీ ఇది మెరుస్తుంది కదా లైటింగ్, షైనింగ్ ఉంది క్లాత్ అయితే షైనింగ్ ఉంది.
డోలా సిల్క్ అక్క, అవును, షైనింగ్ ఉంటుంది.
మామూలుగా కొన్ని షైనింగ్ ఉండవు, ఇది మాత్రం షైనింగ్ వచ్చింది క్లాత్ వచ్చేసి. చూద్దాం, ఇది వచ్చేసి బ్లౌజ్ బాగుంది, బ్లౌజ్ బాగా వచ్చింది.
బ్లౌజ్,
మధ్యలో మొత్తం ఫ్లవర్స్, కింద మొత్తం పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్ వచ్చింది. క్లాత్ అయితే బాగుంది, స్మూత్గా ఉందన్నమాట. మంచిగా నైట్ పూట ఫంక్షన్లకు, చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇదిగా ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, అంటే సేమ్ కలర్స్ మాత్రం, డిజైన్స్ కూడా కలర్స్ కూడా సేమ్.
పళ్ళు సేమ్ డిజైన్.
ఎన్ని కావాలన్నా తెప్పించేస్తుంది. ఇప్పుడు మాత్రం త్రీ ఉన్నాయి. ఓన్లీ వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్, ఓకేనా?
నెంబర్.
వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine five nine zero one five six eight four WhatsApp number.
ఓకేనా? కాల్స్ మాత్రం కాదు, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే. ప్లీజ్ వాట్సాప్ మెసేజే, ఆన్లైన్ పేమెంటే, ఓకేనా?
అవును,
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.
బాయ్.